మన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా మరి కోటప్పకొండ కూడా ఫిబ్రవరి 15వ తేదీన కోటప్పకొండ ఉత్సవాలు జరుపుకుంటాం కాబట్టి కోటప్పకొండ ఉత్సవాల్ని, కోట మహాశివరాత్రిని మరి ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో నర్సాపేట ఎమ్మెల్యేగా నేను, మీ ఇద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ కోటప్పకొండ కూడా ఘన విజయం సాధిద్దామని మరి కార్యక్రమాల్లో సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నారు. అందుకనే నేను మరి మంత్రివర్యులుగా కోరుతూ ఉన్నాను, మా కోటప్పకొండ కూడా రావాలి. ఎందుకంటే కోటప్పకొండకి ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నాం, ప్రత్తిపాటి పుల్లారావు గారు, నర్సాపేట అరవింద బాబు. కలెక్టర్ గారు మా ఇద్దరు ఆధ్వర్యంలో కోటప్పకొండ ఉత్సవాన్ని చాలా బాగా చేయాలి. దాదాపు 20 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా అంతమంది జనం వచ్చే కోటప్పకొండ ఎక్కడ లేదు. ఎలక్ట్రిక్ ప్రాబ్లం దాదాపు చిలకలూరిపేట ఏరియా నుంచి 30 నుంచి 40 దాకా ఎలక్ట్రిక్ ప్రాబ్లం వస్తాయండి. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి, దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి ఈ పండుగ నిర్వహిస్తూ ఉన్నారు రైతులందరూ కూడా. ప్రతి పండగ రైతుల పండగ, శివరాత్రి పండగ అంటేనే రైతుల పండగ, కొండవీటి పండగ అంటేనే రైతుల పండగ. కాబట్టి ఈ పండగలన్నీ కూడా ఘనంగా నిర్వహించుకొని రాబోయే కాలంలో మన సంస్కారాన్ని, అభివృద్ధిని అందుబాటులో తేవాలనే ఆలోచనతో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తూ, ముఖ్యంగా ఇక్కడ చిన్నారులందరూ కూడా రావడం జరిగింది. చదువుకునే బిడ్డలందరూ కూడా కొండవీటి కోట అంటే ఏంటి, దానికి రాజులు ఎవరు, ఇవన్నీ కూడా చరిత్రను తెలుసుకునే బాధ్యత పిల్లలకు తెలియజేయడానికి కొండవీటి ఫెస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన కొండవీటి స్వామి ప్రత్తిపాటి పుల్లారావు గారికి, మాన్యశ్రీ కందుల దుర్గేష్ గారికి, కలెక్టర్ గారికి, అధికారులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.